అందరికీ నమస్కారం. జీవితంలో నరజన్మ దుర్లభం, మానవ జన్మ ఎంతో విలువైనది. దాని ఆవశ్యకతను గ్రహించి తగిన రీతిలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎలా ఎదగాలో, ధర్మాన్ని ఏ విధంగా ఆచరించి అమలు పరచాలో, అందరికీ ఆదర్శ మార్గంగా ఎలా పయనించాలో అందించినదే శ్రీరామావతారం. భగవంతుని దశావతారాల్లో మానవ జీవితానికి అత్యంత సన్నిహితమైన సప్తమ అవతారంగా శ్రీరామావతారం. పితృవాక్య పరిపాలన, విశ్వామిత్ర యాగ సంరక్షణ, తాటక సంహారం, అహల్య శాప విమోచనం, శివధనుస్సు, సీతా పరిణయం, అరణ్యవాసం, గుహుడి ఆతిథ్యం, భరతునికి పాదుకా ప్రసాదం, మాయలేడి సంహరణం, సీతాపహరణం, శబరికి మోక్షం, జటాయువుకి మోక్షం, హనుమ ఆగమనం, సుగ్రీవుని స్నేహం, వాలి వధ, సుగ్రీవ పట్టాభిషేకం, ఆంజనేయుడు సీతాన్వేషణ, రామసేతు నిర్మాణం, విభీషణుడికి శరణం, రామరావణ యుద్ధం, సంజీవ ఔషధం, అగస్త్యుని ఆదిత్య హృదయ విజయ సందేశం, రావణుని పతనం, సీతా చర విమోచనం, విభీషణుని పట్టాభిషేకం, సీతారామ పట్టాభిషేకం, ఇలా శ్రీమద్ రామాయణంలోని ప్రతి ముఖ్య సన్నివేశంలో కూడా శ్రీరాముడు చూపిన ధర్మ మార్గం ఆదర్శప్రాయం. ఇందులోని ప్రతి పాత్రపైన 155 భాగాలు వ్యాఖ్యానం, 216 పాటలు శ్రీ హనుమత్ రామసుందర గీతికలు, ప్రతి పాత్రపైన 250 వచన పద్యాలు రామం రామాయణ రాసుల రత్నాలు అనే పేరుతో సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా అభినవ వాల్మీకి శ్రీ ఆణివిళ్ళ రామం గారిచే ఆవిష్కృతమైనవి. ప్రతి వీడియో కూడా 2.5 నిమిషాల స్వల్ప వ్యవధిలో నవతరానికి అనువుగా వీడియోల రూపంలో ప్రతి పాటను స్వరార్చన చేసిన ఆధ్యాత్మిక గాన చక్రవర్తి శ్రీ బ్రహ్మచారి ప్రసన్న చైతన్య స్వామి వారిచే గానం చేయించి తన స్వీయ పర్యవేక్షణలో అందించడం జరిగింది. నవ యువ భావి తరాల వారికి ఒక కరదీపికగా, దిక్సూచిగా శ్రీమద్ రామాయణము అందించడం జరిగిందని తెలియచేస్తూ ఆర్షవైభవం అమృతవర్షిణి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వీక్షించి సబ్స్క్రైబ్ చేసి అందరికీ అందించవలసినదిగా వినయపూర్వకంగా తెలియచేస్తూ శ్రీ సీతారామాంజనేయ స్వామి వారు అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. సమస్త సన్మంగళాని భవంతు. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం 9640331233. అశేష భక్తజనావళి అందరికీ 19/5/2024 భానువారం సేకరణ వితరణ ఏకాదశ 11వ వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తూ సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం 9640331233 9640331233. స్వస్తి.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. ఆలపించిన ఆలకించిన ఆనందమొలికించే గాథ వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. ఆలపించిన ఆలకించిన ఆనందమొలికించే గాథ వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా.